Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. TSPSC నుంచి మనకు కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో దానిలో భాగంగా మనకి ఇక్కడ గ్రూప్ ఫోర్కు సంబంధించి కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. స్పోర్ట్స్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక విషయం అయితే మనకి ఇది TSPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. సో ఇక్కడ మనకు త్రీ ఫోర్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా మనకు ఇక్కడ గ్రూప్ ఫోర్కి సంబంధించిన అప్డేట్ అయితే చూద్దాం. సో ఇక్కడ group four services notification number అయితే మెన్షన్ చేశారు. Sports certificate verification web note అని చెప్పేసి ఉంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే the the list of candidate who have attend attended for the written examination for the group four service అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నోటిఫికేషన్ నెంబర్ అయితే చూడవచ్చు. సో ఎవరైతే ఈ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్కు అటెండ్ అయినటువంటి వ్యక్తులు ఉంటారో దానిలో ఇక్కడ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ సాధించినటువంటి స్పోర్ట్స్ సర్టిఫికేట్ క్యాండిడేట్స్ ఉంటారు కదా. సో వాళ్ళు టోటల్గా స్టేట్ వైడ్గా మనకు పదిహేను వందల అరవై తొమ్మిది మంది ఉన్నారంట. సో వాళ్ళకి సంబంధించి ఆ స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ట్వంటీ సెకండ్ నుంచి చేయబోతున్నట్టు దీనిలో మెన్షన్ చేశారు. So per day one fifty candidate చొప్పున ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అంటే టోటల్గా మనకి నోటిఫికేషన్కి సంబంధించి పదిహేను వందల అరవై తొమ్మిది మంది ఈ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నట్టుగా వాళ్ళు సబ్మిట్ చేశారు. అంటే చాలామంది చేసి ఉంటారు, కాకపోతే పదిహేను వందల అరవై తొమ్మిది మంది మాత్రం ఈ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కలిగి ఉండి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ సాధించినటువంటి వ్యక్తులు అన్నమాట వీళ్ళు. సో వీళ్ళకి సంబంధించి ఇక్కడ డేకు నూట యాభై చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్ TSPSC అయితే చేయబోతుంది. ట్వంటీ సెకండ్ నుంచి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఇది మొత్తం ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్స్ యొక్క లిస్టు. ఒకసారి మీ లిస్టు అంటే మీ హాల్ టికెట్ నెంబర్ దీంట్లో ఉందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో వీటికి సంబంధించి ఇక్కడ మీరు ఫైనల్గా చూసినట్లయితే ఇక్కడ the above sports certificate of group four services are informed to come to the T S P S C Nampally Hyderabad from the అంటే TSPSC Nampally Hyderabad బ్రాంచ్కి సంబంధించి మీరు twenty second fourth two thousand twenty four నుంచి అండ్ మే థర్డ్ వరకు మీరు వీటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ కావాల్సి ఉంటుందంటే ప్రతిరోజు మార్నింగ్ లెవెన్ ఏఎంకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మనకు రిలవెంట్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది తీసుకొచ్చుకోవాలి. Two sets of photograph along with the form one, form form two, form three, form four అని చెప్పేసి ఇక్కడ annexure three, so G O number seventy four అని చెప్పేసి ఇలా కొన్ని మనకి ఇచ్చాడు. అంటే మీరు క్యారీ చేయవలసినటువంటి సర్టిఫికేట్స్ ఏ ఫార్మాట్లో ఉండాలనేటువంటి డీటెయిల్స్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు ఎవరైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నటువంటి అభ్యర్థులు సో ఈ ఫార్మాట్లో మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని మీరు తీసుకెళ్లవలసి ఉంటుంది. ఒకసారి వీటిని మీరు క్షుణ్ణంగా చదివడానికి ప్రయత్నం చేయండి. సో దీన్ని బట్టి మనకు మిగతా రిజల్ట్ అనేది ఎప్పుడు రావచ్చు అంటే ఇక్కడ మే ఇక్కడ మే థర్డ్ వరకు మనకి ఇదే ఉంది కనుక సో ఆఫ్టర్ మే థర్డ్ తర్వాత May first week or second వీక్లో కంప్లీట్గా మనకు ఈ వన్ is to టూకి సంబంధించినటువంటి జాబితాను TSPSC రిలీజ్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది గ్రూప్ ఫోర్కి సంబంధించి. ఆ టైం వరకు మనకు వీటికి సంబంధించి వన్ is to two జాబితా అయితే రాకపోవచ్చు. ఇట్లా స్టెప్ బై స్టెప్ వెరిఫికేషన్స్ చేస్తుంది కనుక సో మ్యాక్సిమం మే సెకండ్ వీక్ ఆ టైం వరకు మనకి వీటికి సంబంధించి మేబీ రిజల్ట్స్ అంటే వన్ is two జాబితా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. అప్పుడు వాటికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండవచ్చు. సో ఇది మనకు గ్రూప్ ఫోర్కి సంబంధించిన అప్డేట్. సో దాంతోపాటు ఇక్కడ మనకు గ్రూప్ టూకు సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. ఏదైతే గ్రూప్ టూ వేకెన్సీస్కి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అనేటువంటిది కూడా రిలీజ్ చేశారు. ఇక్కడ మీరు స్టార్టింగ్లో చూడవచ్చు. దీనిపైన క్లిక్ చేస్తే సో మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. One second. So దీనిపైన క్లిక్ చేస్తే మీకు గ్రూప్ టూకి సంబంధించి ఇక్కడ మనకు టోటల్గా ఉన్నటువంటి వేకెన్సీస్ సంబంధించి మనకు అంతకుముందు ఏంటంటే ఇది వర్టికల్ రిజర్వేషన్ ఉండేది కదా, ఇప్పుడు హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం వీటి యొక్క వేకెన్సీస్ అనేది బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటి చేంజ్ చేసినట్టు ఇక్కడ మనకైతే మెన్షన్ చేశారు. ఒకసారి దీన్ని మీరు చూడండి. సో ఇక్కడ మనకు జియో నెంబర్ త్రీ ప్రకారం సో ఇక్కడ చూడవచ్చు మీరు డిపార్ట్మెంట్ డిపా ఇక్కడ department for women and child disabled and senior citizen అని చెప్పేసి ఇక్కడ దానికి సంబంధించి అదేవిధంగా జియో నెంబర్ థర్టీ ఫైవ్కి సంబంధించినటువంటి అమైండ్మెంట్స్ అనేటువంటి ఇక్కడ మనకు యాడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ దాని ప్రకారం మనకు మల్టీ జోన్ వన్లో అండ్ మల్టీ మల్టీ జోన్ టూలో ఎన్ని వేకెన్సీ ఉండబోతున్నాయి. సో మనకి ఇక్కడ ఫీమేల్ రిజర్వేషన్ అనేది కనబడదు అనమాట. మీకు తెలిసినటువంటి మనం ఇప్పటి వరకు చాలా నోటిఫికేషన్లకు సంబంధించి ఈ హారిజెంటల్ రిజర్వేషన్ బ్రేకప్ వేకెన్సీ చూసాం. సో దాంట్లో భాగంగా ఇక్కడ గ్రూప్ టూకు సంబంధించినటువంటి హారిజెంటల్ రిజర్వేషన్ ఇది మనకు దీనికి సంబంధించిన బ్రేకప్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది మీ మీ జోన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటి తెలుస్తుంది. సో గ్రూప్ టూ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటు ఇక్కడ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ మెడికల్కి సంబంధించినటువంటి మెడికల్ బోర్డు అంటే మెడికల్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి ఒక వెబ్ నోట్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి వీటికి సంబంధించి ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు TSPSC నుంచి ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో మనం శ్రీరామనవమి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే ఇచ్చాం. సో ఈ ఆఫర్స్ ఈ ఒక్క రోజు అయితే ఎక్స్టెండ్ చేస్తాం. ఈరోజు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మీరు వీటిని తీసుకోవచ్చు. Group two test series one ninety నైన్కి లభిస్తుంది ఇప్పుడు. అదేవిధంగా ఉద్యమ చరిత్ర టెన్ గ్రాండ్ టెస్ట్లు with video classes and short hand writing notes ఉంటుంది. And full course, only full course కావాలనుకుంటే సిక్స్టీ నైన్ రూపీస్ ఉంది. Last three months current affairs ఇప్పుడు ఫార్టీ నైన్కి అందిస్తున్నాం. రేపు ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ కాబోతుంది. ఒకసారి మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అక్కడ శాంపిల్ క్లాసెస్ పీడిఎఫ్స్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.